అండి. ఆడంబరాలు ఏమీ లేకుండా సింపుల్గా ఇంత టేస్టీగా పులిహోర అయితే చేసుకోవచ్చు. చూసేయండి లాస్ట్ వరకు. ఇదైతే ఒక 1 కేజీకి సరిపోయిందండి కరెక్ట్ కొలతలతో. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే 1 కేజీకి ఇవన్నీ సరిపోతాయి. హాఫ్ కేజీ చేయాలనుకుంటే ఇందులో సగం వేసుకుంటే సరిపోతాయి. నిజంగా అన్నీ కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్గా సరిపోయినాయి. ముందుగా అయితే కొంచెం కరివేపాకు ఇంకా కొంచెం ఇంత ఎక్స్ట్రా తీసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఒక 7-8, అలాగే ఎండుమిర్చి ఒక 7-8, ఒక గుప్పెడు ఏమంటారు అల్లం ముక్కలు, అలాగే చింతపండు రసం, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొంచెం ఆవపిండి, అలాగే కొంచెం బెల్లం, అలాగే నేను 4 నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. 4 కాదు ఒక 6 తీసుకున్నాను, అన్నీ చూపించలేదు వీడియోలో. సో వీటన్నిటిని చాలా సింపుల్గా పులిహోర ఎలా చేసేస్తారా అనిపించేస్తుంది. పోపులో ఎక్కువేమీ ఉండవండి. ఫస్ట్ వేడి వేడి అన్నం అయితే తీసుకున్నామా, నెక్స్ట్ వేడి వేడి అన్నంలో మధ్యలో కన్నం పెట్టి అందులో పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు అవన్నీ వేసి మూత పెట్టేయాలి, అంతే. ఇంకా ఆ వేడికి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా దిగి పులిహోరకి ఎంత టేస్ట్ ఇస్తుందో చెప్పలేను, నిజంగా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ పక్కన పెట్టేసుకొని పోపు అయితే చాలా సింపుల్గా పెట్టేసుకుందామండి. బాండీలో అయితే నేను ఒక 150 గ్రామ్స్ అనుకుంటా ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది ఎక్కువేం అవ్వలేదు, ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది మాకు. సో అందులో ముందు నేనైతే పల్లీలు వేయించేసుకున్నాను. పల్లీలు వేయించుకొని పక్కకు తీసేసాను, ఎందుకంటే చింతపండు రసం వేసి ఉడికిస్తాం కాబట్టి మెత్తగా అయిపోకుండా నాకు అలా నచ్చుతుంది. ఇలా క్రంచీగా ఉంటేనే మా ఇంట్లో అందరికీ ఇష్టం. సో అందుకని చెప్పి నేను పల్లీలు వేయించి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆవాలు వేయాలి. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు, శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించిన తర్వాత నేను ఇందులో అయితే చింతపండు రసం వేసేసుకున్నాను.
చాలా అంటే చాలా ఈ వీడియో తీయడం చాలా కష్టం. నాకు గుర్తు చేయండి. అంటే చింతపండు రసం.
సో చింతపండు రసంలోనే మనకి పులిహోరకి సరిపడినంత పసుపు, సాల్ట్ కూడా వేసి బాగా దగ్గరగా వేయించి ఉడికించేసుకోవాలి.
ఇందులోనే మనం ఒక కొంచెం బెల్లం.
బెల్లం కూడా ఇందులోనే వేయాలండి. బెల్లం వేయడం మాత్రం గ్యారంటీగా వేయాలి, ఎందుకంటే టేస్ట్ ఈ బెల్లం వల్ల ఆ పులుపు అనేది బాగా తెలుస్తుంది. బెల్లం వేయకుండా మీకు పులిహోర అస్సలు బాగోదు చింతపండు పులిహోరలో. సో చూసారు కదా, ఈ పోపు అంతా వేసేసుకొని కొంచెం నేనైతే ఆవపిండి, అలాగే ముందుగా వేయించుకున్న పల్లీలు, అలాగే ఒక 5-6 లెమన్స్ అయితే వేసాము. వేసుకొని కలుపుకొని తింటే నిజంగా పులిహోర ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఫస్ట్ టైం కానీ ఎంత టేస్టీగా ఒక 10 మెంబర్స్కి 20 మెంబర్స్కి పులిహోర చేయాలనుకున్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే మొన్న పులిహోరతో ఉత్తి పులిహోరే చాలా బాగుందండి. కర్రీ ఏమీ లేకుండానే చాలా బాగుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ మళ్ళీ పులిహోర చేసుకోవాలి తినాలి అని చెప్పి నోరు ఊరిపోతుందండి. మీలో ఎంతమందికి పులిహోర ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Tata, bye.